నాతో పాటు చదువుకునే నా ఫ్రెండ్స్ కొంతమంది యేసు ప్రభు భక్తి చేసేటువంటి కుటుంబాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు నాకు చెప్పడానికి ట్రై చేసినా వినడానికి నేను ఇష్టపడలేదు. ఎందుకంటే మా మేము ఆరాధించేవాళ్ళు, మేము మొక్కేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు. ఇంతమంది వదిలిపెట్టి మేము యేసు ప్రభు గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు. అందులో మేము ఆల్రెడీ మొక్కుతున్న వాళ్ళు మేము ఇంకో దాని వైపు చూసామంటే మళ్ళీ మాకేమన్నా ఇబ్బంది పెడతారేమో అనే భయం. కాబట్టి మీరు నయం అసలు చర్చికి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చున్నారు మీరు ధైర్యంగా. మా ఇంట్లో బైబిల్ పెట్టాడు, ఇక్కడే ఉన్నాడు శివ, వచ్చాడో లేదో మరి, ఎలీషా వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న మా ఇంటి అద్దెకున్నారు వాళ్ళు. ఒకసారి లేచి నిలబడరు, అందరూ చూస్తారు నిన్ను. మీ బంధువే వాడు కూడా, మా బాబాయ్ ఉన్నాడుగా. మా ఇంట్లో మా కిరాయికి తీసుకున్నారు. ఇప్పుడు ఇల్లు అద్దెకి తీసుకున్నప్పుడు వాళ్ళు ఏమైనా చేస్తారు. కానీ వాళ్ళు యేసుప్రభు నమ్ముకొని మా ఇంట్లో బైబిల్ పెట్టారని మళ్ళీ మేము అద్దె కట్టించుకుంటాం వాళ్ళ చేత. బైబిల్ మా ఇంట్లో పెట్టారని కారణం చేత నిలువున ఇల్లు ఖాళీ చేయించాం, సామాన్లు బయట పెట్టించాం. మా ఇంట్లో బైబిల్ పెడతారా? మా దేవత మమ్మల్ని ఏం చేసిద్ది? అసలు మేమేమైపోతాం? మేము ఇంతమందికి మొక్కుతుంటే, ఇన్ని బాధలు పడుతుంటే మా ఇంట్లో తీసుకొచ్చి ఏదో తగిలిచ్చారు, మళ్ళీ పోండి బయట ఖాళీ చేయండి అని నిలువున నిలబడి ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, భార్య భర్త మొత్తం ఐదుగురు, వాళ్ళ అమ్మ నాన్న, వాడు వాడి చెల్లెళ్ళు, మొత్తం ఐదుగురు, అక్క చెల్లి మొత్తం నిలువున బయట పెట్టేశారు సామాన్. అంటే యేసు ప్రభు అంటే అంత వ్యతిరేకత. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఇంత రివర్స్గా ఉన్న మేము ఈరోజు ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఆయనే నిజమైన దేవుడని ప్రకటిస్తా ఉన్నాం. ఊహించలేదు కదా, ఇంత రివర్స్లో ఉన్నోళ్ళు ఈ టైపులో మారిపోవటం అనేది ఆశ్చర్యమే. ఇక నా విషయానికి వస్తే మా ఇంటి మొత్తంలో భక్తుడిని నేనే. నాకు తెలుగు భాష అన్నా సంస్కృతం అన్నా చాలా ఇష్టం. సాంస్క్రిట్ సంస్కృత శ్లోకాలు చదివి పూజలు చేసేవాడు. పూజ చేయటం అంటే మామూలుగా అందరూ ఒక కొబ్బరికాయ కొట్టి ఏదో దీపారాధన చేసి సాంబ్రాణి కడ్డీలు తిప్పి దేవుడా మమ్మల్ని చల్లగా చూడు అంటారు. అంతటితో పూజ అయిపోయింది. కానీ మన పూజ అట్ట కాదు. ఎవరికి పూజ చేసినా వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు తెచ్చుకొని ఎన్ని రకాల మంత్రాలు ఉన్నాయో ఆ మంత్రాలు మొత్తం చదివి అందులో ఏ ఏ విషయాలు చెప్పారో ఆ విషయాలన్నీ చేసి ఒక రేంజ్లో చేసేవాడిని. అలాంటి నేను ఈరోజు వాటన్నిటినీ పక్కన పెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి లోకానికి ప్రకటించేవాడిని అయ్యాను.
ఎందుకని లోకంలో అంతగా అంత పిచ్చిగా భక్తి చేసి అంతగా ఆరాధించి మునిగి తేలినట్టున్న మేము, నేను ఎందుకని యేసు ప్రభు మార్గంలోకి రావాల్సి వచ్చింది? యేసు ప్రభుని గురించి ఇంత వ్యతిరేకించిన మేము ఎందుకు ఆయన్ని నమ్ముకున్నాం, ఏ దశలో నమ్ముకున్నాం అనే ఒక ఆలోచన చేస్తే, ఒక మనిషి నిజంగా దేవుడి గురించి ఆలోచించాలంటే డబ్బన్నా పోవాలా, జబ్బన్నా రావాలంట. ఒకడు సరిగ్గా దేవుడిని వెతకాలంటే డబ్బన్నా పోవాలా, ఏదన్నా జబ్బన్నా. అన్నీ బాగున్నంత వరకు మాత్రం మనిషి మిడిసిపాటుకు అంతుండదు. మనం చెబుతున్న ఓ ఓ అంటుంటారు. ఏదో ఒకటి గాయం అయితేనే మనుషులు లైన్లోకి వచ్చేది, కాస్త ఆలోచించేది. అట్లాగే మాకు కూడా గాయమైన ఘట్టం ఒకటి ఎదురైంది మా జీవితంలో. మాకు తెలిసినంత వరకు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి ఏ దుర్మార్గం చేయలేదు, ఎవరిని ఏ విధంగానూ మోసం చేయలేదు. మాకు తెలిసినంత వరకు కాస్త జాలి దయ కలిగి, దేవుని భయం భక్తి కలిగి, సింపుల్గా చెప్పాలంటే తూర్పుగోదావరి జిల్లాలో ఒకసారి మా అమ్మ మా నాన్న, అంటే మేము పుట్టలేదు ఎవరు, వాళ్ళ వివాహమైన తొలి రోజుల్లో జీవనోపాధి నిమిత్తం అక్కడికి వెళ్ళారు. అక్కడ సంతలు ఉంటాయి, సంతల్లో సరుకులు కొనుక్కొని తెచ్చుకోవాలి. అంటే మా మా సైకాలజీ చెప్తున్నా, మేము మా మెంటాలిటీ చెప్తున్నా ఎట్లా ఉంటుందని. సరుకులు కొని తేవటానికి మా నాన్న సంతకి వెళ్ళాడంట. వంద రూపాయలకు నూట యాభైకో సరుకులు కొన్నాడు మా నాన్న. అతను ఆ నూట యాభై బాను మూడు వందల యాభై డబ్బులు ఇచ్చాడు మా నాన్నకి. విషయం ఏంటంటే మా నాన్న ఐదు వందల నోటు ఆయనకి ఇలే, ఐదు వందల నోటు ఆయనకి ఇలే. ఈయన ఇచ్చాడు అనుకోని ఆయన ఇది సరుకులు ఇచ్చిన ఆయన మూడు వందల యాభై చిల్లర ఇచ్చాడంట. ఇక మా అయ్య ఆనందంతో ఈడు బకరా అయిపోయాడు, నా ఐదు వందలు నా జేబులోనే ఉంది, మూడు వందల యాభై నా చేతికి వచ్చినాయి, నూట యాభై సరుకులు వచ్చినాయి, సూపరు అని పండగ చేసుకుంటూ ఇంటికి వచ్చాడంట. ఈయన అక్కడ ఐదు వందలు వచ్చినాయి అని ఆనందపడుతుంటే ఇంటికాడ మా అమ్మ, ఇల్లు ఉంటుంది కదా పాక, దీపం తీసుకొని ఏదో సంథింగ్ ఏదో సమస్య వస్తే ఇంట్లో దీపం తీసుకొని చూస్తుందంట. అట్లా వంగి ఏదో సామాను వెతుకుతుంది దీపం పెట్టి. ఈ దీపం పైన పాక కంటుకుంది. మా నాన్న వచ్చేటప్పటికి ఇల్లు మొత్తం బూడిదై ఉంది. ఎంత లాభం వచ్చింది మా నాన్నకి? ఐదు వందలు వచ్చింది. ఇక్కడ నాకు తెలిసి ఒక రెండు వేలు గుడిసె అయిద్దిగా. ఎంత పోయింది? ఐదు వందలు ఎక్కడా, పదిహేను వందలు ఎక్కడ, ఇంకా అదనంగా అంత పోయింది అనమాట. అప్పటి నుంచి ఏదన్నా ఊరకట్ట కనపడ్డా తెచ్చుకోవడానికి మాకు భయం. ఎందుకంటే రూపాయి కక్కుర్తి పడితే వంద రూపాయలు పోయిద్దేమో, ఎందుకు వచ్చిన గొడవ, మనకు సెట్ కాదు. అవతలోడు ఎంత బాధపడి ఉంటాడో, అవునా? పాప రోజంతా వ్యాపారం చేసుకుంటే వానికి ఎంత వచ్చునో. కాబట్టి ఈ భయం కలిగి నిష్ఠాగరిష్టలతో ఒకటి సొమ్ము ఆశించకుండా, ఒకడికి అన్యాయం చేయకుండా మాకు తెలిసినంత వరకు జాగ్రత్తగా బతుకుతూ పది మందికి దీవెనకరంగా ఉండాలనే బ్రతుకు మేము మొదలుపెట్టింది. కానీ ఊహించలేదు, రకరకాల చేదైన అనుభవాల్లో గుండా ప్రయాణం చేశాం. చివరికి ఒకనాటికి మా పరిస్థితి ఎలా వచ్చిందంటే, మొత్తం టోటల్ ఫ్యామిలీ మొత్తం కలిసి ప్రాణం తీసుకుందాం అన్న పరిస్థితికి వచ్చింది. నలుదిశలా అప్పుల పాలైపోయాం. చిలకలూరిపేట పట్టణంలో ఉన్నదాన్ని అంతా కూడా తాకట్టు పెట్టుకొని చివరికి ఎక్కడ బ్రతుకు మార్గం లేక సామాన్లు చేతబట్టుకొని ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరుగుతా ఎట్లనన్నా ఎక్కడన్నా దారి దొరికిద్దేమని ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళి, గుళ్ళు గోపురాలు పుణ్యక్షేత్రాలు బస్టాపుల్లో ప్లాట్ఫారాల మీద పండుకున్నాం. ఈ దేవుడు సాయం చేస్తాడు, ఆ దేవుడు, మరేం చేద్దాం, దిక్కులేనోడికి దేవుడే దిక్కు. ఇక బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అంటే మన పరిస్థితులు బాగుంటే ఎవరన్నా పలకరిస్తారు, కానీ మనం ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ బాధలు వాళ్ళే. మనం లైన్లో ఉన్నాం అనుకో వాళ్ళు పలకరిస్తారు, ఎందుకంటే మనం వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతామని. మనం ఇబ్బంది పడ్డాం అనుకో, అబ్బో వాళ్ళే ఇబ్బందుల్లో ఉన్నారు, మనం పలకరిస్తే మనకు కూడా ఇబ్బంది అయిపోతుంది, ఎందుకులే అని సర్దుకుంటారు. ఈ దశలో ఎవరు ఏ విధంగా ఆదరించలేనప్పుడు ప్రతి మనిషి చూసేది దేవుడికి వెళ్ళే. సో మేము కూడా ఒక దశలో కుటుంబం అంతా కలిసి ఇక మనకు ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు, కుటుంబం రోడ్డు పాలైపోయింది, అప్పులు ఎన్నైనా బాధలు ఎన్నైనా కుటుంబంలో మనుషులందరం బతికున్నాం బాగున్నాం అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది. అది కూడా రెండు వేల రెండు జనవరి పద్నాలుగున అది కూడా పోయింది. మేము ఎంతో ప్రేమించే మా నాలుగో అక్క కరెంట్ షాట్ కొట్టి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇప్పుడు కీబోర్డ్ కొట్టేవాడు ఆమె కొడుకే, ఇదిగో పైన ఉన్నవాడు ఆమె కొడుకే, మీలో కూర్చుంది ఆమె కూతురు ఒక ఆమె, ముగ్గురు పసిబిడ్డలు, ఇది ఇక్కడే ఉంది కూతురు. ఈ ముగ్గురు చిన్న చిన్న పిల్లలు సంక్రాంతి పండుగ రోజు తలంటు స్నానం చేసి అమ్మవారి పూజ చేసి, మక్కాయ్ మక్కాయ్ అమ్మవారి భక్తురాలు, పూజ చేసి టీవీలో శక్తి నాటికి వస్తుంటే అప్పట్లో రెండు వేల రెండవ సంవత్సరంలో శక్తి నాటికి వచ్చింది. అమ్మవారి నాటికాన్ని అది పెట్టుకొని అది చూస్తా బట్టలు పిండుకుంటాం. ఈ కొడుకుల్లో ఒకడు గాలిపటాలు ఎగరేస్తా చెట్లో గాలిపటం ఇరుక్కుందమ్మా తీ అన్నాడు. తీద్దామని ఇనప సోవు తీసుకొని అందులో తీయడానికి ట్రై చేసింది. అందులో కరెంటు తీగలు ఉన్నాయి, పట్టుకుంది, స్పాట్ డెడ్. ఆ అమ్మాయి కన్ను మూయటం, ఈ పిల్లలు ముగ్గురు అనాథలైపోవడం, వీళ్ళ తండ్రి త్రాగుడు వ్యసనానికి బానిస అవ్వటం, వాళ్ళ నాన్న కూడా త్రాగుడు అలవాటైంది కొలుపుల్లో. కొలుపుల్లో ఐదు రోజులు కొలుపులు జరిగితే బయట దేవరకు పెట్టే దగ్గర నుంచి వసంతాలాట దాకా మొత్తం తెలుసు. ఈ ఐదు రోజుల జాతరలో త్రాగుడు మునిగి తేలుతారు, తెలుసు కదా మీకు అందరికీ, దాదాపు చాలామందికి తెలుసు. అక్కడ అలవాటయ్యాడు, లేకపోతే వాళ్ళకి అంతకుముందు ఆ వ్యసనం లేదు, తర్వాత అలవాటయ్యారు. చిన్నగా అది బానిసత్వం అయిపోయింది. అతడు త్రాగుడికి బానిస అయిపోయాడు. హఠాత్తుగా ఈమె వెళ్ళిపోయిన కొద్ది కాలానికి ఆయన కూడా కన్నుమూశాడు. తల్లిదండ్రిని కోల్పోయిన ఇద్దరు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అనాథలు అయిపోయారు. మా పరిస్థితులే అంతంత మాత్రంగా ఉన్నాయి, మాకు జరగని పరిస్థితిలో ఉన్నాం. ఏ వ్యాపారం చేసినా ఎదురు దెబ్బే, ఏ ప్రయత్నం చేసినా ఎదురు దెబ్బే. దేవుడు అనేవాడు ఒకడు ఉంటే జాలి దయా కనికరం అనేది ఉంటుందిరా. ఇన్ని చేస్తున్నాం, ఒక్కటి కాకపోతే ఒక్కటైనా మనల్ని కనిపెట్టాలి. ఏందిరా నాయన, మనుషులకు దయ లేదు, దేవుడికి దయ లేదు మన మీద. ఇలాంటి బతుకు బతకడం అవసరం అంటావా అని కూర్చొని ఆలోచన చేసుకున్నాం ఒకరోజు. మావాడు డబ్బులు కూడా ఇచ్చాడు మా నాన్నకి, ఏదన్నా మందు కొనుక్కొని రా తాగుదామని. మనం పోయి పిల్లలు ఎందుకు మొత్తానికి పోద్దాం, మనం కూడా పోసుకొని తాగుదామని. ఈ మాటలు నేను చెప్తున్నప్పుడు ఈరోజు మీలో కూడా కొంతమంది పరిస్థితులు అలానే ఉండి ఉంటాయి. అప్పుల పాలైపోయి, కుటుంబంలో వ్యక్తుల్ని కోల్పోయి, కుటుంబంలో వ్యక్తులు త్రాగుడికి బానిసైపోయి, ఎన్ని ప్రయత్నాలు చేసినా బయట పడలేక, బ్రతకటమా పోవటమా అన్న విరక్తిలో కుటుంబాల్లో శాపాలను అనుభవిస్తున్న వాళ్ళు, కన్నీళ్ళే అన్నపానాలుగా బతుకుతున్న వాళ్ళు మీలో కూడా ఉండి ఉండొచ్చు. అందుకే అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను, నా లైఫ్లో చెప్తున్నాను నేను, ఎందుకు మారాను అన్న దానికి చెప్తున్నాను.
మా వాడు డబ్బులు ఇచ్చాడు. డబ్బులు తీసుకొని పోయి మందు బాగా కొనుక్కొని రాని. మా నాన్న వద్దా అట్లొద్దు, ఇంకొక మెట్టు చూద్దాం, ఏ దేవుడైనా మనకు సాయం చేస్తాడేమో, ఇక ఏ సాయం లేదు, ఇక లేదురా అనుకున్నప్పుడు ఇంకొకసారి చివరి ప్రయత్నంలో ఇంకా లేదు అనుకున్నప్పుడు అప్పుడు చేద్దాం పని, ఇప్పుడు వద్దా అట్లా అనొద్దు అన్నాడు. వాళ్ళ మనసులో ఆలోచన పోయింది కానీ నా మనసులో పోలా. రెండు వేల రెండవ సంవత్సరం మార్చి నెల చివరిలో ఒక నైట్ పండుకొని ఆలోచించుకుంటున్నా, నీచం కంటే మరణం మేలు, కుటుంబాన్ని ఆదరించలేని బ్రతుకు, శాపాన్ని అనుభవించే బ్రతుకు, రోడ్డు పాలైన బ్రతుకు, నిలవరమైన నివాసం లేని బ్రతుకు అవసరమా? ఎందుకు? నాకు వివాహమైంది, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, పసిబిడ్డలు. ఆ నైట్ పండుకొని ఆలోచించుకుంటున్నా, తల్లిదండ్రి ముసలి వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళ పరిస్థితి బాగాలేదు, కొద్దిగా ఏదైనా యాక్టివ్గా ఉంటే నేనే ఉన్నాను, నేను ఏది చేసినా ముందుకు రావట్లా. ఆలో ఆ నైట్ నేను థింక్ చేస్తూ ఉన్నాను, ఎట్లనన్నా ఊపిరి తీసుకోవాలి, ఎట్లా పోతే మనం ప్రశాంతంగా పోతాం. ఇంకొకటి, పోయేదేదో ఊరగా పోకూడదు, నా నా నేను ఈ లోకాన్ని వదిలిపెడితే నా ఫ్యామిలీకి ఏదన్నా లాభం వచ్చేటట్టు, నేను ఎలా కన్ను మూస్తే నా ఫ్యామిలీకి మనీ వచ్చిందనే ఆలోచన కూడా చేశాను. ఎంత దరిద్రమో చూడండి అది. నేను ప్రాణం వదిలేటప్పుడు ఒట్టిగా పోకూడదు, నా ఫ్యామిలీకి దానివల్ల ఏదన్నా లాభం రావాలి. ప్రాణంతో ఉండి సంపాదించలేము, కనీసం పోయానా వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతామేమో అని ఆలోచించానండి. మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. ఇక రాత్రి ఇక నా చిన్న చిన్న పిల్లలు ఇద్దరు పసిబిడ్డలు, వాళ్ళని చూసి చాలా ఏడ్చుకున్నా. మళ్ళీ మనసుని దిటో చేసుకుంటున్నా, ఇట్లాంటి సెంటిమెంట్లు పెట్టుకుంటే మనం తెగించి అడుగు వేయలేం, కాబట్టి మనసుని కొంచెం కఠినపరుచుకోవాలని దిటో చేసుకున్నా. ఎట్లనైనా కానీ ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇక నా కుటుంబం ఇక ముందు పడబోయే బాధలు నేను చూడలేను. ఇప్పటిదాకా ఫోన్లు చేసి వార్నింగ్లు ఇచ్చారు అప్పులోళ్ళు, ఇక వచ్చి సామాన్లు బయటేసేటట్టున్నారు, రోడ్ల మీదకి షర్ట్లు పట్టుకొని లాగేటట్టున్నారు. కాబట్టి ఇక ఆగతి పట్టక ముందే వెళ్ళిపోవాలి. మీలో అప్పుల్లో ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. నాకు అప్పులు ఉన్నాయా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సిగ్గుపడద్దండి, మీకోసం ప్రార్థన చేస్తాను. చేతులు ఎత్తండి, అప్పులు ఉంటే చేతులు ఎత్తండి. వాళ్ళకి తెలిసిద్ది నా బాధ.
అన్నం తిందామంటే అన్నం వంట పట్టదు, నిద్ర పట్టదు. ఎవడొచ్చి ఏం మాట జారుతాడో, ఏమంటాడో, ఎలాంటి పరిస్థితి ఉంటుందో, ఎలా పరువు తీస్తారో, ఏ వస్తువు తీసుకెళ్తామంటారో, తిండి పట్టదు, నిద్ర పట్టదు, ఏ పని చేద్దామన్నా మైండ్ పనిచేయదు. అలాంటి దుర్భర స్థితి. కాబట్టి అలాంటి నిర్ణయం నేను చేసుకున్నానంటే అప్పులు ఉన్నోళ్ళకి అర్థమైద్ది, లేనోళ్ళకి అర్థం కాదు. దేవుడు ఆ రాత్రి నన్ను దర్శించాడు. ఏ రోజైతే నేను ఇలాంటి ఆలోచనలు చేసుకున్నానో, వీటన్నిటికంటే ఎక్కువ బాధాకరం నేను ఎంతో ప్రేమించే సోదరి కన్నుమూయటం. ఆమె నాకు చాలా ఇష్టరాలు, ముగ్గురు అక్కలు నాకంటే చాలా పెద్దోళ్ళు, ఆ ఒక్కతే నాకంటే నాలుగేళ్ళు పెద్దది. ఆమెకి నాకు మధ్య మన అన్నాడు. నాకు స్నానం చేపించి, నాకు బట్టలు తొడిగి, అన్నం కలిపి, అన్నం ముద్దలు చేసి నాకు పెట్టిన మనిషి. ఆమె అన్నం అన్నం పెట్టుకుంటే నేను కూడా పోయి కూర్చునేవాడిని, మళ్ళీ ఆమె కలిపి పెట్టేది. అమ్మ కన్నదే, కానీ ఆమె నన్ను పెంచిన తల్లిగా నన్ను ఎంతో ప్రేమ చూపింది. అక్క, నాలుగు అక్క. ఆమె ఎడబాటు నాకు జీర్ణం కాలేదు. సో మొత్తం మీద ఆ రాత్రి నేను అలాంటి నిర్ణయం చేసినప్పుడు నేను చేసిన పూజలు, నేనున్న నిష్టలు, ఉపవాసాలు ఉన్నా, ఈ చేతులు మీరు తర్వాత చూడొచ్చు, స్పూన్లతో హారతి ప్లేట్స్తో ఇవ్వటం కాకుండా ఆ చేతుల్లో నిప్పు కణికలు, అది కర్పూరపు కణికలు వేసుకొని కాల్చుకున్నా. ఎవరైనా కనికరించి కనీసం ఏం చేయకపోయినా ఇదిగో నీకు నిరీక్షణ ఉంది అని భవిష్యత్తును గుర్చిన ఒక ఆశ కలిగిస్తారేమో, ఆ ఆశను ఆధారం చేసుకుని బతికేద్దాం అని ఆ నిరీక్షణ కోసం, ఆశ కోసం చాలా చేశాను. ఆ రాత్రి అన్ని తలుచుకొని, స్వామి పిచ్చోళ్ళ జుట్టు పెంచుకున్నాను, గడ్డం పెంచుకున్నాను, ఏంది స్వామి నువ్వు మాట్లాడట్లేదు, కనికరించట్లేదు ఏంది స్వామి అని ఒక స్వామిని, స్వామి ఇప్పటికి ఐదు సార్లు వేసుకున్నా, మళ్ళీ మూడు సార్లు మూడు సంవత్సరాలు వేసుకునే మాల ఒక సంవత్సరమే వేసుకుంటానని మొక్కుకున్నా కదా స్వామి, నువ్వన్నా కనికరించవే. ఎవరెవరికైతే నేను చేశాను, ఎవరెవరికైతే నేను బ్రహ్మంగారి ద్వాదశాక్షరి మహామంత్రం పన్నెండు వేల ఎనిమిది సార్లు జపిస్తే స్వామి ప్రత్యక్షమవుతాడంటే రుద్రాక్ష దండ మెడలో వేసుకుని, విభూతి రేఖలు ఒంటి నిండా పెట్టుకుని, ఉపవాసాలు ఉండి నోటితో మంత్రం చదివితే మళ్ళీ సంఖ్యకు మర్చిపోతామేమో అని చదవటం రాయటం, చదవటం రాయటం, చదవటం రాయటం అట్లా చేశా.
ఇంత సేటు చేసి, ఇన్ని రకాలుగా చేసి, ఇన్ని ఊళ్ళు తిరిగి, ఇన్ని ప్రాంతాలు తిరిగి ఒక్కడికన్నా కనికరం లేదు. అసలు ఉన్నారా? అసలు నేను ఇంతవరకు సేవించింది దేవుడినేనా? దేవుడు అనేవాడు ఉంటే ఏడి ఒక్కడన్నా మాట్లాడే, ఒకడన్నా స్పందించడే, ఒకడన్నా దర్శించడే. ఈరోజు మా ఆర్తధ్వని వినేదానికి మనుషులు లేరు. ఎవరికి పట్టదో, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి, ఎవరి మీద ఏష్టపోవడానికి వీల్లేదు. దేవుడే అనుకున్నావు, ఆ దేవుడు అనేవాడు కూడా మాట్లాడలేదు. ఛీ, దేవుడే లేడు అనే ఒక ఇరిటేషన్కి వచ్చి ఆ రాత్రి ఇలాంటి నిర్ణయం చేసుకొని కొంచెం మత్తుగిలినట్లుగా అట్లా మత్తులోకి జారాను, నిద్రలోకి వెళ్ళాను. ఆ రాత్రి నన్ను దర్శించాడు యేసు ప్రభు. నేను ఊహించలా, ఎందుకంటే యేసు ప్రభు అంటే నచ్చదుగా నాకు. తెల్లోళ్ళ దేవుడు, మాలమాదిగల దేవుడు, వాళ్ళ దేవుడు, ఏళ్ల దేవుడు మనకు సంబంధించినోడు కాదు. అసలు ఆ మాటలే వేరుగా ఉంటాయి, ఆ కథలు వేరుగా ఉంటే మనకు జల్లదు, అసలు మనకు నడవదు అది. బొట్టు గాజులు ఎన్ని తీసేసి ముండమోపాళ్ళ తయారవుతుంది చండాలంగా అని తిట్టినోళ్ళంగా. మా అక్కాయి ఒకసారి పాలఖాత పాలు పోయటానికి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ ఏసై ఏసయ్య మాటలు వినొచ్చింది. మా అక్కాయి శివభక్తురాలు, మా పెద్ద అక్కాయి ఇక్కడే ఉంది, ఆడ ఉంది. ఆమె ఏమో పార్వతి అను, ఆమె పేరు పార్వతిలే. ఆమె పార్వతి, ఆమె హస్బెండ్ ఏమో శివుడిలాగా ఫీల్ అయ్యేదాము. ఈ ఒక రేంజ్లో భక్తి చేస్తుందాము అలాంటి మనిషి. ఆమె అబ్బాయి నేను సంజీవనగర్లో దేవదానం వాళ్ళ పాలు పెట్టడానికి పోతే ఆ అమ్మాయి వాళ్ళ కోడలు అనుకుంటాను, యేసుప్రభు మాటలు చెప్పింది అబ్బాయి ఎంత బాగుండాయని అబ్బాయి, నాకైతే అసలు ఖాతాలు పాలు పోయటం మర్చిపోయి మరి అక్కడే కూర్చొని నిన్నాను అబ్బాయి నేను అంది మా అక్కాయి. నాకు భయం వేసింది, వామ్మో మా అక్కాయిని ఏడ మొత్తం మారుతారు అని. ఇక మళ్ళా యేసుప్రభు అన్న మాట ఎత్తకుండా చెప్పా మా అక్కాయికి, వాళ్ళు హిప్నటైజ్ చేస్తారు, వాళ్ళు మామూలు మోసాలు చేయరు, వాళ్ళు అసలు నిన్ను భయంకరంగా మోసం చేస్తారు అమ్మాయి, నువ్వేమో పార్వతిలాగా మీ ఆయన శివుడిలా ఫీల్ అవుతావు, నీ శివభక్తి వాగులో కలిసిద్ది, పొర్రపాటును కూడా వాళ్ళ మాటలు వినకూడదు, ఇంకోసారి అసలు ఆ కొంపకు నువ్వు వెళ్ళవాకు.